ఫ్రాన్స్లో ప్రసిద్ధ ఐఫెల్ టవర్ ఎప్పుడు నిర్మించబడింది? ఏ 1889, బి 1887, సి 1885, డి 1900. కురుక్షేత్ర యుద్ధం జరిగిన నది పేరు ఏమిటి? A Ganga, B Yamuna, C Saraswati, D Sindhu.
రామాయణంలో సీతను రావణుడు ఎక్కడ అపహరించాడు? A Ayodhya, B Panchavati, C Kishkindha, D Lanka. భాగవతంలో కృష్ణుడి తల్లిదండ్రులు ఎవరు? ఏ దేవకి మరియు వసుదేవ, బి యశోద మరియు నంద, సి రామ్ మరియు సీత, డి ధృతరాష్ట్ర మరియు గాంధారి.
హిందూ పునర్జన్మ సిద్ధాంతాన్ని వివరించిన మహర్షి ఎవరు? 1 యాజ్ఞవల్క్య మహర్షి, 2 పులస్త్య మహర్షి, 3 బృహస్పతి మహర్షి, 4 కపిల మహర్షి.
భాగవతం ప్రకారం శ్రీకృష్ణుడు ఎంతకాలం భూమిపై ఉంటాడు? ఏ 70 సంవత్సరాలు, బి 100 సంవత్సరాలు, సి 125 సంవత్సరాలు, డి 150 సంవత్సరాలు.